Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామా. దానికి కావాల్సింది మటను, అల్లము, వెల్లుల్లి, కొబ్బరి పేస్టు మిక్సీకి వేసుకోండి. ప్యాన్ మీద ఇది కుక్కర్లో చేసుకుందామండి, ప్రెషర్ కుక్కర్లో. కొంచెం కుక్కర్లో ఆయిల్ వేసుకొని అందులో మటన్ వేసి బాగా కలుపుకోండి. అందులోనే కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. అది పసుపు ఉప్పులో మగ్గితే మటన్ అనేది బాగా ఉంటుందండి. తర్వాత కొంచెం కారం వేసుకోండి. అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోండి. కలుపుకొని అందులో కొంచెం వాటర్ పోసుకోండి. కుక్కర్లో కాబట్టి ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితేనే సరిపోతుందండి. వేసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకున్న తర్వాత ఒక సిక్స్ విజిల్ రానిచ్చేసి తర్వాత స్టవ్ ఆపేసేయండి. చూడండి, ఇప్పుడు విజిల్ తీసేసి మూత తీసి చూద్దాము. విజిల్ తీసేసాను చూడండి. ఓపెన్ చేస్తే బాగా ఉడికిపోయిందండి. వాటర్ కూడా ఇంకా ఉంది, పులుసు కావాలన్నా కూడా. దీన్ని వేరే దాంట్లోకి మార్చుకొని, వేరే బౌల్లోకి మార్చుకొని గ్యాస్ మీద పెట్టేసుకోండి. అందులో కొంచెం ఆచి మటన్ మసాలా, కొంచెం కొత్తిమీర, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని కలుపుకోండి. కలుపుకొని టూ మినిట్స్ అలాగే స్టవ్ మీద ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి మటన్ ఎంత బాగుందో. Please subscribe my channel.